గురజాలలో రాష్ట్ర స్థాయి పురోహిత అర్చక క్రికెట్ టోర్నమెంట్ 5 రోజులు హోరాహోరీగా స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాల గ్రౌండ్ లో జరిగాయి. సెమీఫైనల్స్, ఫైనల్స్ ఉత్కంఠభరితంగా జరిగాయి. కాకినాడ టీంపై గురజాల టైగర్స్ టీం విజయం సాధించి ఫైనల్స్ కు చేరుకొని ఫైనల్స్ లో ఖమ్మం అయ్యప్పం టీంపై తలపడగా ఖమ్మం అయ్యప్ప టీం విజయం సాధించింది. మొదట బహుమతి ఖమ్మం టీం కైవసం చేసుకుని 25,000 రూపాయలు నగదు కప్పును అందుకున్నారు. గురజాల టైగర్స్ టీం రెండవ బహుమతి సాధించి 15,000 రూపాయల నగదును కప్పును అందుకున్నారు. మొదటి బహుమతి దాత మేకల శేషిరెడ్డి, బొట్టుపాటి బాలిరెడ్డి కాగా రెండవ బహుమతి దాతలు పార్థు హాస్పిటల్ గురజాల వారు అందజేశారు.
అప్రదక్షిణం కృత్వాది not out.
మన బ్రాహ్మణులు ఇంత బయటకు వచ్చి ఈ విధంగా నలుగురు నిలబడి ఒక ఆటల పోటీ నిర్వహించడం కానీ, సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించడం కానీ ముందుకు వచ్చారంటే మారుతున్న తరానికి, మార్పులు కోరుతున్న తరాన్ని చూస్తున్నాం. మనం స్టేజ్ మీద ఉన్న వాళ్ళేమో మారుతున్న తరాన్ని చూస్తున్నాం.
ఆయనకి అందించాలండి. ఆయన మీకోసం ఎదురు చూస్తుంటాడు. ఆయన ఇంట్లో వెళ్ళట్లేదట. మీరు ఎప్పుడు ఇస్తారు ఎదురు శివ గారు. అలాగే బాలు వెనక నుంచి నడిపిస్తూ ముందుకు వెళ్తూ, అయ్యా మీకు రాలేదండి, ఆయనకి వచ్చి మీరు జాగ్రత్త అందించాలి. అలాగే వసకంలో రావాలి. ఈయన మా అందరి సౌత్ ఆఫ్రికా ప్లేయర్ లాంటి వారు. ఆయన బబుమా లాగా మన రావాలి, ఒక్కొక్కరు వరుసగా రావాలి. అదే అదే come on come on come on boys, better luck next time. సరే అంటే come on come on come on boys. అలా నెక్స్ట్ వాళ్ళు రావాలి, వచ్చి తీసుకుంటారు, మీరు అందరికీ అందిస్తారు. అంటే రావాలి, హేమంత్ గారు రావాలి.
ఇలాగే ఐక్యత కొనసాగాలని కోరుకుంటాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
అలానే ఉందండి.
సార్ కనిపించడు మళ్ళీ పైకి. మీరు కూర్చోండి కిందకి. అమౌంట్ కాని అట్లా మీరు కింద కూర్చోండి.
గురు కవర్ తీసుకో, కవర్ పట్టుకో పట్టుకో. ఇటు చూడండి, ఇటు చూడండి, అందరు ఇటు చూడండి.
రవి
అందరూ కూడా.
జై శ్రీరామ్! మీ నిదానం మాకు తెలుసండి అయ్యా, మేము గమనిస్తున్నాం మీ ప్రతి మ్యాచ్ లోపలికి.
ఎక్స్పీరియన్స్ గా ఉండేది అసలు. సరే, అందరితో చాలా మంది చూసిన వాళ్ళలో ఇండియన్ క్రికెట్ టీంలో మొత్తం 12 మంది టీం ఉంటే కనీసం 6-7 బ్రాహ్మణులే ఉండేవాడు. 6-7. అజిత్ వాడేకర్ కలిసినప్పుడు చాలా సంతోషం వేస్తున్నాను. Ajit Wadekar, MN Jaisimha one of the best batsmen. మన క్రికెట్ ని ఓన్లీ 100 తోటి 4 డేస్ డిఫెన్స్ ఆడి భారతదేశాన్ని ఈక్వల్ చేశాడు ఎంఎన్ జయసింహ. ఆ రోజు 5 డేస్ చూసిన రోజు నాకు అసలు is big చాలా మంచి.
నిరూపించుకోవడానికి ఇది ఒక స్టేజ్ అనమాట. సో ఇలా నిర్వహించడం ఎవ్రీ ఇయర్ కూడా నిర్వహిస్తే ఇంకా బాగుంటుంది. So thank you, congratulations for the winner. And నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you, thank you very much.
చాలా చక్కగా, ఎందుకంటే మనందరం కలిసేదే శూన్యమాసం అప్పుడు, ముహూర్తాలు లేనప్పుడు, ఇలాంటప్పుడు కలుస్తూ ఉంటాం. చక్కగా అందరం ఎక్కడికి వెళ్ళినా కానీ గెలిపోవటం అనేది సహజం. ఎక్కడైనా సరే అందరం గెలిపోవటము సహజం. కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ అందరం కలిసి చక్కగా క్రీడా స్ఫూర్తిని ఉంచి చక్కగా అందరం క్రీడను ఆడుకొని క్రికెట్ ని ఎంజాయ్, అదొక గేమ్ లాగా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఆడుతూ అందరం కలిసి మేమంతా ఒకటే, అందరూ బ్రాహ్మణులు ఐక్యత లేదు అది ఇది చాలా మాటలు అందరూ అనుకుంటూ ఉంటారు బయట. వీటన్నిటిని కూడా కాదు, మేమందరం ఒకటే అనే ఇది కోసం ఇక్కడ ఈ టోర్నమెంట్ పెట్టడానికి నేను ముఖ్యమైన కారణం ఇదేనండి. ఈ ముఖ్యమైన